అయ్యో మస్తాన్, ఏమైంది? ఏం అట్లా కుంటుతాను? అయ్యో రా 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 రా, చిన్నగా రా, చిన్నగా రా. దా.
సార్ అబ్బా, ఇది
అయ్యో రా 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 రా, ఉన్నిలే ఉన్నిలే ఉన్నిలే, రా రా రా, బా అడు కూర్చో. చాలే దా కూర్చో. బా ఏమైంది మస్తాన్, ఏమైంది? ఎన్ని కాలు కుంటుతున్నావు?
అబ్బా సార్, మా సార్, అమ్మా అమ్మా,
అయ్యో మస్తాన్కి ఏమైంది?
ఆ?
అమ్మా.
ఏమైంది మస్తాన్?
బాత్రూంలో కారు జారి పడ్డానక్క.
అయినా ఎక్కడెక్కడో దెబ్బలు తగిలినాయే.
అమ్మా అబ్బా.
ఏమైంది?
వద్దద్దు అట్లా, అసలు నొప్పితో తనకలాడుతుంటే ఏమైంది మస్తాన్?
అక్క బాత్రూంలో కాలు జారి పడినానక్క, భుజానికి తలకి మోకాలికి దెబ్బలు తగిలినాయక్క.
తలకి భుజానికి కాళ్ళకి బాత్రూంలో పడితే తగులుతుందా?
ఏందక్క నువ్వు నమ్మనే నమ్మవు, బలంగా పడినానక్క, అందుకోసమే తలకి భుజానికి మోకాలికి దెబ్బలు తగిలినాయక్క.
వెనక్కి పడితే ముందర ఎలా తగిలింది?
ఏ, ఏందన్ని డౌట్లు అడుక్కుంటా? మస్తాన్ పడి దెబ్బలు తగిలి చస్తానాడు, నువ్వు ఊరికే డౌట్లు పెట్టుకుంటా అనుమానం పెట్టుకుంటా ఏదో ఇంటరాగేషన్ చేస్తాను ఎన్ఐఏ మాదిరి. పోయి కాఫీ తీసుకుని రాపో మస్తాన్కి. భలే విచిత్రమైన క్వశ్చన్లన్నీ వేస్తాను రాడోళ్ళు.
అయినా నాకు తెలుసులే, ఇది బాత్రూంలో జారి పడిన దెబ్బలు కావు, ఎవరో కొట్టినారు. నీ భార్య కొట్టిందిలే, నాకు తెలుసులే. ఇది బాత్రూంలో జారి పడిండేదైతే కాదు, భార్య కొట్టిందిలే, బాగా ఎక్కింది.
నువ్వు ఊరికే పోయే లోపలికి. దో మస్తాన్, అవన్నీ ఏం పట్టించుకోద్దులే మస్తాన్.
సార్ నాకు నిజంగంటే నా భార్య కొట్టిన దెబ్బల కంటే మీ ఆవిడ నన్ను ఎక్కిరిచ్చింది నాకు చాలా బాధ కలిగిస్తాను సార్. ఏంది సార్ ఇంత న్యాయం మీరు? అమ్మా.
ఏంది నీ భార్య కొట్టిందా? ఇన్ని దెబ్బలు కొట్టిందా? కాలు చేయి ఇరగొట్టినట్టుంది. ఏమంత తప్పు చేసినావు మస్తాన్? ఆయమ్మతో దొరికినావా?
అబ్బా సార్ ఏంది సార్? అమ్మా అబ్బా అవన్నీ నాకేం లేవు సార్, అసలుకి మీతో టార్చర్ పెట్టించుకునే దానికి వచ్చినట్టున్నాను సార్ నేను. మీరు పెట్టే టార్చర్లు ఎక్కువ ఉన్నాయి సార్ నాకు.
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. సర్లే ఇట్లాంటివన్నీ చెప్పుకున్నాడు కాదు. ఎందుకు కొట్టింది భార్య పాపం? భలే బలంగా కొట్టిందే.
సార్ ఇప్పుడు మన ఏపీలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా సార్, డైలీ న్యూస్ చూస్తున్నాను సార్. ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు గెలుపు నాదే గెలుపు నాదే, ఏమైనా సరే చూసుకుందాం రా చూసుకుందాం రా చూసుకుందాం రా అంటున్నారు సార్. అదే ఉప్పు పోయి ఇంట్లో చెప్పినాను సార్, చూసుకుందాం రా చూసుకుందాం రా అన్నాను సార్. నా భార్య ఇట్లా కొట్టింది సార్.
సిగ్గుంది లేదా మస్తాన్ నీకు? చూసుకుందాం రా నీ పనులన్నీ అన్నావా? ఎన్నిసార్లు కొట్టించుకుంటావు నువ్వు? ఇప్పటికే చాలాసార్లు కొట్టించుకున్నావు. మళ్ళీ పోయి చూసుకుందాం రా అంటే ఇడిసేదా పట్టుకుని. అయినా గెలుపు ఆమెదే ఎప్పటికైనా గుర్తుపెట్టుకో. ఇంట్లో ఆడవాళ్ళని గెలిచేవానికి ఊరికి చేత కాదు. పెద్ద పెద్ద లీడర్లే పెళ్ళాలకు బానిసలైనారు, ఊరికి తెచ్చిండు. ఇంకోసారి ఎప్పుడు అట్లా చూసుకుందాం రా అనద్దు నువ్వు. సర్లే తొందరగా కాఫీ తీసుకురా, మస్తాన్ తాగి పంపించేద్దాం.
సార్ నాకు యా కాఫీ వద్దులేదు సార్, నా భార్య కొట్టిన దానికంటే మీరు పెట్టే టార్చర్ ఎక్కువ ఉంది నాకు.
తాగు మస్తాన్.
ఏడవద్దు సార్, నేను పోతాను.
అట్లా ఫీల్ కాదు మస్తాన్.
అమ్మా కాఫీ వద్దు ఏమొద్దులేదు సార్, నాకు ఏమొద్దు సార్.
అయ్యయ్యో మస్తాన్, అయ్యే మస్తాన్ మస్తాన్ ఇదో కాఫీ తెమ్మని చెప్పినా మళ్ళీ తాకపోతే నన్ను కొడుతుంది స్వామి.
అబ్బా సార్ నన్ను విడిచిపెట్టండి సార్ మీరు.
అయ్యో ఇప్పుడు ఎట్లబ్బా? అయ్యో మస్తాన్ మస్తాన్, అయ్యో ఎట్లబ్బా ఇప్పుడు కాఫీ తెస్తే తాకపోతే నాకు పడతాయి.
అమ్మా అబ్బా అమ్మా.
ఎట్లా నేను అనవసరంగా చెప్తున్నా కాఫీ తెమ్మని. అబ్బా ఈ మస్తాన్ ఒకడు కాఫీ తాకుండా పోయినాడు. మేము సంతాది, నేను క్లబ్కి పోయి రాత్రికి వస్తాను స్వామి.
<laughs>